తెలుగు సినీ ఇండస్ట్రీలో కమ్మ వర్గానికి చెందిన టాప్ సెలబ్రిటీస్ వారెవరో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం సీనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణ హరికృష్ణ జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ తారకరత్న చైతన్య కృష్ణ మోక్షాజ్ఞ మోహన్ బాబు మంచు విష్ణు మంచు మనోజ్ మంచు లక్ష్మి అక్కినేని నాగేశ్వరరావు నాగార్జున నాగచైతన్య ಅಖಿಲ್ ಸುಮಂತ್ ಸುಪ್ರಿಯ ಸುಶಾಂತ್ ಸ್ಟಾರ್ ಕೃಷ್ಣ ಆಯ್ನ ಕುಮಾರಲಿನ ಮಹೇಶ್ ಬಾಬು ರಮೇಶ್ ಬಾಬು ಘಟ್ಟಂನ ಮಂಜುಲ ಕೃಷ್ಣಗಾರಿ ಅಲ್ಲುಡು ಸುಧೀರ್ ಬಾಬು ಸಂಜಯ್ ಸ್ವರೂಪ್ ಆ ತರ್ವಾತ ದಗ್ಗುಪಾಟಿ ರಾಮನಾಡು ವೆಂಕಟೇಶ್ ಸುರೇಶ್ ಬಾಬು ರಾ ಅಭಿರಾಮ್ ತೇಜ ಸಜ್ಜ ಬೆಲ್ಲಂಕೊಂಡ ಸುರೇಶ್ ಬೆಲ್ಲಂಕೊಂಡ ಶ್ರೀನಿವಾಸ್ ಬೆಲ್ಲಂಕೊಂಡ ಗಣೇಶ್ మురళీమోహన్ బాలయ్య భాగ్యరాజ్ రాజమౌళి శ్రీనువైట్ల హీరో శివాజీ శ్రీకాంత్ గోపీచంద్ మల్లేని గుర్రం గంగరాజు కొరటాల శివ భీమినేని శ్రీనివాస్ శర్వానంద్ పోసాని కృష్ణమురళి పోట్ల వైవిఎస్ చౌదరి తమ్మారెడ్డి భరద్వాజ్ హీరో వేణు నవీన్ రామోజీరావు బోయపాటి శ్రీను శ్రీలీల చాందిని చౌదరి అనితా చౌదరి మీనాక్షి చౌదరి నారా రోహిత్ కళ్యాణ చక్రవర్తి దగ్గుపాటి రాజా కే బాపయ్య అనిల్ రావిపూడి డైరెక్టర్ శరత్ నాగశౌర్య తరుణ్ ఓంకార్ బండ్ల గణేష్ జగపతి బాబు అల్లరి నరేష్ ఆర్యన్ రాజేష్ ఈవివి సత్యనారాయణ రఘుబాబు గిరిబాబు శ్రీధర్ బండ్ల గణేష్ గుమ్మడి రాఘవేందర్ రావు డైరెక్టర్ క్రిష్ రాజేంద్ర ప్రసాద్ పరుచూరి బ్రదర్ జగ్గయ్య నాని చలపతిరావు వీరితో పాటు దివ్యవాణి రామ్ పోత్నేని వీరంతా కూడా కమ్మకులానికి చెందిన టాప్ సెలబ్రిటీస్ వీరిలో మీకు నచ్చిన సెలబ్రిటీ ఎవరో కామెంట్ రూపంలో తెలియజేయండి